ఐదవ తరగతి మంచి బహుమతి పాఠ్యభాగానికి సంబంధించినటువంటి వ్యాకరణాంశాలు. ఇవి చేయండిలో వినడం, ఆలోచించి మాట్లాడడం కింద కొన్ని ప్రశ్నలు ఇచ్చారు. అలానే చదవడం, వ్యక్తపరచడం అనే అంశం కింద పాఠం చదివారు కదా, పాఠం ఆధారంగా కింది మాటలు ఎవరివో రాయండి. తన ఆలోచనలను పుస్తకాలే ప్రభావితం చేశాయని చెప్పిన వారు ఎవరు? గాంధీజీ. ఉరి తీసే ముందు పుస్తకాన్ని చదవడానికి కాస్త సమయం ఇవ్వమని అడిగిన వాడు ఎవరు? భగత్ సింగ్. చదివేటప్పుడు సందేహాలు వస్తే వెంటనే ఇంట్లో వాళ్లను, టీచర్లను అడిగి తెలుసుకునేదాకా ఊరుకునేదే కాదట ఎవరు? సరోజినీ నాయుడు. ఆయన రోజు రాత్రి 2 గంటల వరకు పుస్తకాలు చదివేవారట. అంబేద్కర్. ఇక కింది పేరా చదవండి, ప్రశ్నలకు సమాధానాలను తయారు చేయండి. మనిషి పుట్టిన చాలా కాలానికి భాష పుట్టింది. సైగల రూపంలో ఉండే భాష కాలక్రమంలో వాగ్రూపం ధరించింది. ఆ తర్వాత బొమ్మల రూపంలో, అక్షరాల రూపంలో లిపి ఏర్పడింది. లిపి ఏర్పడిన తర్వాత ప్రాచీన మానవులు రాళ్లపైన, గోడలపైన సమాచారాన్ని చెక్కేవారు. ఆ తర్వాత చాలా కాలానికి తాటాకుల మీద ఘటంతో రాసేవారు. వాటిని తాళపత్ర గ్రంథాలు అనేవారు. పురాణాలు, ఇతిహాసాలు వీటిపైనే రాసేవారు. ఆ తర్వాత కాలంలో రాగిరేకులపై రాశారు. ఆ తర్వాత ఎన్నో అన్వేషణలు చేసి కాగితాన్ని కనుగొన్నారు. కాగితం కనుక్కోవటం ఒక మైలురాయి. అయితే క్రీస్తు శకం 1440వ సంవత్సరంలో జాన్ గూటన్బర్గ్ అచ్చు యంత్రాన్ని కనుగొనడం మరో మైలురాయి. అలా రకరకాల బొమ్మలతో, రంగులతో, అక్షరాలతో పుస్తకం రూపుదిద్దుకుంది. మొట్టమొదటి భాష ఏ రూపంలో ఉండేది? సైగల రూపంలో ఉండేది. ప్రాచీన మానవుడు సమాచారాన్ని ఎలా చెప్పేవాడు? లిపి ఏర్పడిన తర్వాత ప్రాచీన మానవులు రాళ్లపైన, గోడలపైన సమాచారాన్ని చెక్కి చెప్పేవాడు. నెక్స్ట్, తాళపత్ర గ్రంథాలు అంటే ఏమిటి? తాటాకుల మీద ఘటాలతో రాసే వాటిని తాళపత్ర గ్రంథాలు అంటారు. అచ్చు యంత్రాన్ని ఎవరు కనుగొన్నారు? అచ్చు యంత్రాన్ని క్రీస్తు శకం 1440లో జాన్ గూటన్బర్గ్ కనుగొన్నాడు. కాగితం కనుక్కోవడానికి ముందు ఏ ఏ విధంగా సమాచారాన్ని నిక్షిప్తం చేసేవారో వరుస క్రమంలో రాయండి. కాగితం కనుక్కోవడానికి పూర్వం సమాచారాన్ని ప్రాచీన మానవులు రాళ్లపైన, గోడలపైన చెక్కేవారు. ఆ తర్వాత తాళపత్ర గ్రంథం మీద, ఆ తర్వాత రాగిరేకుల మీద చెక్కి నిక్షిప్తం చేశారు. కింది పేరా చదవండి, వీలైనన్ని ప్రశ్నలను రాయండి.
పుస్తకాలు లేని గది ఆత్మ లేని శరీరం వంటిది అన్నాడొక మహానుభావుడు, మహనీయుడు. శరీర పోషణకు తిండి ఎంత అవసరమో బుద్ధిని వికసింపజేయడానికి పుస్తకాలు చదవడం అంతే అవసరం. పుస్తకాలు చదవడం వల్ల మంచి చెడులు తెలుస్తాయి, తెలివితేటలు పెరుగుతాయి. పుస్తకాలు మిమ్మల్ని ఒక అద్భుత ప్రపంచంలోకి తీసుకువెళతాయి, మిమ్మల్ని ఆనందంలో ముంచెత్తుతాయి, మిమ్మల్ని ఆలోచింపజేస్తాయి, మీ మెదడుకు పదును పెడతాయి. పుస్తకాలు చదువుతూ ఉంటే ఎంతో పదజాలం నేర్చుకోవడమే కాకుండా ఎందరి ఆలోచనలో తెలుసుకుంటారు. విజ్ఞానం, వినోదంతో పాటు ఎలా జీవించాలో పుస్తకాలు నేర్పుతాయి. అందుకే పుస్తకాలు నేస్తాలు. ఇక వీటి మీద ప్రశ్నలను తయారు చేద్దాం. పుస్తకాలు లేని గది ఎటువంటిది? శరీర పోషణకు ఏది అవసరం? బుద్ధి వికాసానికి ఏది అవసరం? పుస్తకాలు చదవడం వల్ల ఏం తెలుస్తాయి? పుస్తకాలు ఎటువంటివి? మొదలైనవన్నీ కూడాను. ఇక పదజాలం అనే అంశం కింద పుస్తకాలు చదవడం వల్ల మీరు ఏమేమి పొందుతున్నారో రాయండి అని ఇచ్చారు. మిడిల్లో పుస్తక పఠనం అని ఇచ్చారు. వాటిని గురించి మనము ఒకసారి తెలుసుకుందాం. పుస్తకాలు చదవడం వల్ల బుద్ధి వికాసం పొందుతాం. అలానే పుస్తక పఠనం వల్ల మంచి చెడులు తెలుసుకుంటాం. పుస్తక పఠనం వల్ల తెలివితేటలు పెంచుకుంటాం. పుస్తక పఠనం వల్ల ఆనందం పొందుతాం. పుస్తక పఠనం వల్ల ఆలోచన పెంచుకుంటాం. పుస్తక పఠనం వల్ల గొప్ప గొప్ప పదజాలం నేర్చుకుంటాం. పుస్తక పఠనం వల్ల విజ్ఞానం పొందుతాం. అలానే పుస్తక పఠనం వల్ల ఎలా జీవించాలో కూడా నేర్చుకుంటాం అన్నమాట. నెక్స్ట్, పుస్తకాలు వివిధ ప్రక్రియల్లో ఉంటాయి. వాటిలో కింది ప్రక్రియలు చూడండి. మీరు ఏ ఏ ప్రక్రియ పుస్తకాలను చదివారో వాటికి సర్కిల్ని చుట్టండి. గద్యం, పద్యం, లేఖలు, వ్యాసాలు, పాటలు, నానీలు, కవితలు, నాటకాలు, కథనం, దినచర్య, ముఖాముఖి సంభాషణలు, కైఫియత్లు, చారిత్రక విశేషాలు, కథల పుస్తకాలు, యాత్రా విశేషాలు. వీటిలో మనం చదివినవి గద్యం, పద్యం, లేఖలు, వ్యాసాలు, కవితలు, నాటకాలు, దినచర్య, సంభాషణలు, చారిత్రక విశేషాలు, కథల పుస్తకాలు, యాత్రా విశేషాలు మొదలైనవన్నీ కూడాను. నెక్స్ట్, క్రింది వాక్యాలను చదవండి. అవును, లేదు అని రాయండి. మీ పాఠ్య పుస్తకాలు కాకుండా మీరు ఇతర పుస్తకాలు చదివారా? అవును. కథల పుస్తకాలు చదవడానికి ప్రత్యేక సమయాన్ని కేటాయించారా? అవును. కథల పుస్తకాలు చదివిన తర్వాత మీకు ఆనందం వేసిందా? అవును. టీవీ చూడడానికన్నా పుస్తకాలు చదవడానికి మీరు ఇష్టపడతారా? అవును. ఇతర పుస్తకాలు చదవడం వల్ల అదనపు సమాచారం తెలుస్తుందా? అవును. నెక్స్ట్, నెక్స్ట్, కింది సంభాషణ చదవండి. దీనిలో చెప్పినటువంటి తమాషా పదాల వంటి వాటిని మీరు మరికొన్ని తయారు చేయండి. లటుకు, ఒరేయ్ చిటుకు, మన తెలుగు భాషలో అన్నిటికన్నా పెద్ద మాట, పొడిగాటి మాట ఏదో చెప్పగలవా? చిటుకు, ఓ అమందానంద కందళిత హృదయార విందుడు. లటుకు, అబ్బే అది చాలా చిన్నది, నేను చెప్పనా? గజానన. చిటుకు, అదెలాగా? గజానన పదంలో మొదటి అక్షరానికి ఆఖరు అక్షరానికి మధ్య జానా ఉంది. జానా అంటే 9 అంగుళాలు అన్నమాట. చిటుకు, అయితే కాచుకో, నేను అంతకన్నా పెద్ద మాట చెప్పగలను. దిగ్గజములు, ఇందులో మధ్యలో ఒక గజము ఉంది తెలుసా? లటుకు, ఓస్ అయితే ఇది విను. ప్రయోజనం, ఇందులో యోజనం అంటే దూరం ఉంది తెలుసా? చిటుకు, అంతే, అంతకన్నా పెద్ద మాట చూడు. అయితే అంతకన్నా పెద్ద మాట చెప్తాను చూడు. అఖండంగా ఒక ఖండం మధ్యనుంది, అవునా? లటుకు, అయితే అన్నిటికన్నా పొడుగు మాట ఖగోళంలో ఉంది. పై గీత గీసిన పదాలలో ఇంకో పదం దాగి ఉంది కదా. ఇలాంటి పదాలు మీరు తెలుసుకొని రాయండి. ఇప్పుడు మనం అవి ఏంటో చూద్దాం. పావురాలు, ఒక్క పలుకు, వాలిపోయెను, ప్రముఖం, మందారం, మైలవరం మొదలైనవన్నీ కూడాను. నెక్స్ట్, మీ పాఠశాల గ్రంథాలయంలో ఏమేమి పుస్తకాలు ఉన్నాయో చూడండి. వాటి పేర్లు రాయండి. ఏ పుస్తకం ఎవరు రాశారో పట్టికలో నింపండి. పుస్తకం పేరు శ్రీమద్ రామాయణ కల్పవృక్షం, రాసిన వారు శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు. భారతం రాసినవారు నన్నయ్య తిక్కన్న ఎర్రన్న. భాగవతం రాసినవారు బమ్మెర పోతన. మహాప్రస్థానం రాసినవారు శ్రీశ్రీ. ప్రపంచపదులు రాసినవారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. నెక్స్ట్, స్వీయ రచన అనే అంశం కింద భగత్ సింగ్ గురించి కొన్ని ప్రశ్నలు ఇచ్చారు. అలానే సృజనాత్మకత కింద మనకి పుస్తకం హస్తభూషణం, అలానే అంటే చేతికి పుస్తకమే ఒక అలంకరణ, ఇది ఒక సూక్తి. ఇలాంటి సూక్తుల కింద మరికొన్ని ఉన్నాయి, అవి చదవండి. అలాంటి సూక్తులను సేకరించి రాయండి. పుస్తకం నోరు విప్పని మహావక్త. పుస్తకం నోరు విప్పని మహావక్త. మంచి పుస్తకం తెరిచి ఉంచిన దేవాలయం. ఇలాంటివి. పుస్తకం నోరు విప్పని మహావక్త, మంచి పుస్తకం తెరిచి ఉంచిన దేవాలయం. పుస్తకం హస్తభూషణం. పుస్తకాలు నిజమైన నేస్తాలు. పుస్తకాలు లేని గది ఆత్మలేని శరీరం వంటిది. పుస్తకాలు శాశ్వత స్నేహితులు. మంచి పుస్తకమే మంచి స్నేహితుడు.
చిరిగిన చొక్కా తొడుక్కో, కానీ ఒక్క మంచి పుస్తకం కొనుక్కో. పుస్తకం విజ్ఞాన సూచిక, పుస్తకం చక్కని మార్గదర్శి. నెక్స్ట్ ప్రశంస అనే అంశం కింద మంచి బహుమతిగా మామ ఇచ్చిన పుస్తకాన్ని గురించి వ్యక్తపరచమని చెప్పారు. నెక్స్ట్ భాషాంశాల కింద చదువుదాము. క్రింది వాక్యాలను చదవండి. ఆహా, ఆ బంగారు లేడి ఎంత బాగుంది అని సీత రాముడితో అన్నది. అయ్యో, పడిపోయావా? కవి ప్రతిభను ఔరా అని మెచ్చుకున్నారు. భళా, ఈ వినోదం అందరికీ అవసరం. అమ్మో, ఆ కుక్క కరుస్తుంది. గీత గీసిన పదాలను పరిశీలించండి. ఆహా, అయ్యో, ఔరా ఇటువంటి పదాలకు లింగభేదం కానీ వచనభేదం కానీ విభక్తి భేదం కానీ ఉండదు. ఇటువంటి పదాలను అవ్యయాలు అంటారు. ఆహా, ఔరా, అబ్బా, ఓహో మొదలైనవన్నీ కూడాను. క్రింది వాక్యాలను చదవండి, అవ్యయములను గుర్తించండి. ఇక్కడ చదువుదాం. ఆహా, ఈ భవనము ఎంత సుందరంగా ఉన్నది. ఇందులో ఆహా అన్నది అవ్యయము. ఔరా, ఎంత పని చేశావు. ఔరా అన్నది ఇక్కడ అవ్యయము. అరే, అలా ఎందుకు జరిగింది? అరే అన్నది ఇక్కడ అవ్యయము. అయ్యో, నేను చెప్పేది వినవా? అయ్యో అన్నది అవ్యయము. ఏమి, నేను రాకుండానే వెళ్తారా? ఏమి అన్నది ఇక్కడ అవ్యయము. ఇలాంటివన్నీ కూడాను అవ్యయాలుగా చెప్పుకోవచ్చు. ఇక ముందు పాఠాల ఆధారంగా క్రింది పట్టికను పూరించండి అని ఇచ్చారు. నామవాచకము, సర్వనామము, క్రియ, విశేషణ. నామవాచకాలు చెప్పుకుందాము. భగత్ సింగ్, సరోజినీ నాయుడు, అబ్దుల్ కలాం, గాంధీ, అంబేద్కర్ మొదలైనవి నామవాచకాలు. సర్వనామాలు ఆయన, అది, అతను, ఈమె, ఇతడు మొదలైనవి సర్వనామాలు. క్రియ చదివెను, తెచ్చెను, ఆడెను, పాడెను, మాట్లాడుట మొదలైనవి క్రియలు. విశేషణం మంచి, చక్కగా, చాలా, బాగా, ఎక్కువ వేగంగా మొదలైనవన్నీ కూడాను విశేషణాలు. ఇక ధారణ చేద్దాం అన్న అంశం కింద పద్యము దాని యొక్క భావాన్ని చూద్దాం. తనువు రక్తంబు జీవంబు దారబోసి ఋషి వతంసులు పెక్కు వేలెండ్లు తపము సలిపి అర్జించినట్టి విజ్ఞానధనము దాచియుంచిన పేటి గ్రంథాలయము. భావం చూద్దాం. ఋషి శ్రేష్ఠులు వేల సంవత్సరాలు తపస్సు చేసి శరీరం రక్తం ధారపోసి జ్ఞానాన్ని సంపాదించారు. ఇలాంటి జ్ఞానధనాన్ని దాచిపెట్టి పెట్టాలంటే గ్రంథాలయాలనేవి అవసరము. ఇది నాలం కృష్ణారావు గారు వివరించింది. ఇక చదువుదాం అనే అంశం కింద నవ్వుల తాతయ్య చిలకమర్తి.
గమ్మత్తుగా మాట్లాడితే నవ్వొస్తుంది. ఒక మాటకే 2-3 అర్థాలు వచ్చేటట్లు మాట్లాడితే నవ్వొస్తుంది. మాటలతో ఏడ్చేవాళ్ళని నవ్వించొచ్చు, నవ్వేవాళ్ళని ఏడిపించొచ్చు. చిన్నపిల్లలు పెద్దలు అందరూ నవ్వేటట్లు ఈ చిలకమర్తి లక్ష్మీ నరసింహం తాతయ్య చాలా కథలు రాశారు. 1890వ సంవత్సరంలో ఒక రోజున ఏమండి ఒక పద్యం చెప్పరు అని ఒకళ్ళు అడిగారట. నాయన, పూర్వం పద్యం చెప్తే బంగారం వెండి ఇచ్చేవారు, ఇప్పుడు పకోడీ అయినా ఇచ్చేవాళ్ళు లేరు అని పకోడీ మీద ఈ కింది పద్యం చెప్పారట. అది ఆ పద్యం ఏందో ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఆ కమ్మదనము నా రుచి, ఆ కమ్మదనము నా రుచి, ఆ కరకరయా గుమగుమయా పొంకము లా రాకలు పోకలు వడుపులు నీకేదగు నెందులేవు నిజము పకోడీ అని చెప్పని ఈ పకోడీ గురించి వివరించారట చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు గారు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.